వాస్తవానికి AP కావాల్సిన తరుణం ఆసన్నమైంది. వాస్తవానికి రిజర్వేషన్లు అనేటివి 50% దాటకూడదని చెప్పింది. అది ఉద్యోగ
ఎక్కడిదక్కడ చేసుకోవాల్సిందిగా చెప్తున్నాము. బంద్తో సహా అన్ని ఉద్యమ కార్యాచరణలకు బీసీలందరూ ఎవరు ఏ రకమైనటువంటి పిలిపించినా కానీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఏంటిదంటే ఎందరో ఎన్నో రకాలుగా పిలిపించిండ్రు, అందరూ పాటించిండ్రు. అది కుల సంఘాలు పిలిపించినాయి, రాజకీయ పొలిటికల్ చేసి పిలిపించింది, అన్ని రకాల సంఘాలు పిలుపునిచ్చినాయి. ఏ పిలుపుకైనా కానీ ప్రజలు రెస్పాండ్ అయినారు. విద్యార్థి జేఏసీలు పిలుపునిచ్చినాయి, అదేవిధంగా మన ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చినాయి, న్యాయవాద సంఘాలు పిలుపునిచ్చినాయి. ఏ రూపంలో ఉన్నా కానీ ఇప్పుడు అదే స్ఫూర్తితోటి పనిచేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకొక డిమాండ్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా దీని మీద పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా అవసరమైతే మీరందరూ కూడా రాజీనామాలు చేసైనా కానీ బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కొరకు మీ ప్రథమ కర్తవ్యంగా భావించేసేసి దాని వైపు ఉద్యోగులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటిది కేటాయించుకొని అందరూ కూడా ఆ రోజు ఒక్కొక్క రోజు వాళ్ళు కేటాయించిన రోజులలో కానీ వాళ్ళు కోరుకున్న రోజుల్లో కానీ వచ్చి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనక ముందు ఆలోచించకుండా సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్గా దీన్ని సాధించేటటువంటి విధంగా అఖిల పక్షాలను కలుస్తారా, యూనియన్ గవర్నమెంట్ని ఇంప్రూవ్ చేస్తారా, లేకపోతే దీని కొరకు మొత్తం సిస్టమ్ కొరకు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎన్ని మార్గాలు అవలంబిస్తారో, ఎందుకంటే కోర్టు తీర్పు ద్వారా వాళ్ళకి అవగతమైంది కాబట్టి తమతో కాదనేటటువంటిది క్లారిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక మార్గం అదే కాబట్టి ఆ రకంగా తమ కార్యాచరణను రూపుదిద్దుకోవాలి. ఎవరన్నా కానీ అది కూడా వాళ్ళ ఇచ్చిన హామీని ఫుల్ఫిల్ చేసుకునేటువంటి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ ఏదన్నా కారణాల వల్ల మీరు ఫెయిల్ అయితే మాత్రము మిమ్మల్ని కూడా మేము బీసీలందరూ కూడా రాజకీయంగా ఫెయిల్ చేసేటటువంటి విధంగా ఖచ్చితంగా కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు ఏకోన్ముఖులై ఇదే సింగిల్ పాయింట్ ప్రోగ్రాంగా సాధించేటటువంటి విధంగా అప్పటి వరకు కూడా ఎలక్షన్ చేయొద్దని చెప్పేసి సాధించేదాకా ఎలక్షన్ చేయొద్దని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ పార్టీలు వాటికి అనుబంధమైనటువంటి సంస్థలు కానీ అన్ని కూడా మోసం చేసేటటువంటి ఈ మోసపు ఆలోచనలు మానుకొని ఏకైక మార్గము షెడ్యూల్ 9 ద్వారా పెట్టించినటువంటి దాని మీద యావత్ బీసీ లోకము ముందుకు పోవాల్సిందిగా, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు ద్వంద్వ వైఖరులు వాడాలి. ఒక పార్టీ ఏమో యాంటీ రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ వ్యతిరేకంగా పిటిషన్ చేస్తుంది ఒక పార్టీ. అదేవిధంగా ఇంకో పార్టీ ఏం చేస్తుందంటే టైం వచ్చినప్పుడు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కు రైట్ ఉంది, రైట్ ఉన్నా కానీ అది ప్రభుత్వ కోర్టు ఆర్డర్ చేతికి రాకముందే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారు 15 నిమిషాల లోపల. దానికి అప్పీల్ చేసేటటువంటి అవకాశాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోరు. ఒకవైపు ఏమో పిటిషన్ జీవోలు ఇస్తారు, ఇంకోవైపు ఎలక్షన్స్ కమిషన్ ద్వారా ఏదైతే అంటే సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడము, అదేవిధంగా గవర్నర్ అసెంట్ ఏదైతే ఉందో అసెంట్ సాధించడము. మూడోది ఏంటిదంటే ఫైనల్ స్టేజ్ ఒకే ఒక్క మార్గము, దీన్ని మించిన మార్గం లేదు. ఏంటంటే పార్లమెంట్ లోపల చట్టం చేసేసి షెడ్యూల్ 9లో పెట్టించడం ఒకటే ఒక మార్గము. దాని ద్వారా తప్ప ఈ దేశంలో కూడా బీసీ రిజర్వేషన్ ఇంతవరకు సాధ్యపడలేదు అనేటటువంటిది ఈ సందర్భంలో కూడా మేము గుర్తు చేస్తున్నాము. చరిత్రకు వస్తే ఏంటిదంటే 87లో కూడా ఎన్టీ రామారావు ఆ రోజు అగ్రవర్ణాల తెలివి ద్వారా ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని మోసం చేసి కొట్టేసించారు. ఆ తర్వాత ఏంటిదంటే దీనికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటిదంటే పార్లమెంట్ ద్వారా యాక్ట్ కావాలనేటటువంటి ఉద్దేశంతో 1980 లోపల ఏదైతే మండల్ కమిషన్ అనేటటువంటిది ఏర్పడ్డదో ఆ మండల్ కమిషన్ను అమలు చేసేటటువంటి దశ లోపల మళ్ళీ అగ్ర కుట్ర కులాలన్నీ కూడా కుట్ర చేసి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేసేసి మండల్ కమిషన్ను మరొక 10 సంవత్సరాలు పెండింగ్ పెట్టేటువంటి విధంగా చేసిండ్రు. అది 991కి వచ్చే వరకు ఇది దీనికి ఉన్నటువంటి మూలమైనటువంటిది అవగాహన అయింది కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్ల సాధన కొరకు ఆ రోజున్న ప్రభుత్వము తన ప్రభుత్వాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధమై పార్లమెంట్లో యాక్ట్ చేసింది. యాక్ట్ చేసిన తర్వాత యాక్ట్ చేసిన సందర్భంలో కూడా నా ప్రభుత్వం పోతుంది అనేటటువంటిది ఆయన బయట పెట్టి పోయినా పర్లేదు నేను బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో యాక్ట్ చేసినందుకు బీసీలకు విద్యా ఉద్యోగాల కూడా కేంద్ర ప్రభుత్వంలో కూడా పార్లమెంట్ యాక్ట్ ద్వారా సాధ్యమైందనేటటువంటిది ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. అది ఇంప్లీట్ పిటిషన్లు ఉంటే ఏ ఒక్కరు కూడా అవకాశం ఇవ్వలేదు. అంతేకాక నేషనల్ పార్టీలు అయినటువంటి బీజేపీ, సిపిఐ వాళ్ళు కూడా ఇంప్లీట్ పిటిషన్ చేసినా కానీ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వలేదు. వాళ్ళకే కాక సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ వేసినటువంటి పిటిషన్ మీద కూడా మాట్లాడేటువంటి అవకాశం లేకుండా ఒక తీర్పు అనేటటువంటిది ఇచ్చిండ్రు. అంటే ఈ తీర్పులు వాళ్ళు ముందే మేడ్ చేసుకుని ఇచ్చినటువంటి విధంగా ఉంది తప్ప న్యాయ సూత్రాలు న్యాయ ప్రాసెస్ ప్రకారంగా ఎక్కడ కూడా లేనటువంటి విధంగా వినూత్నమైనటువంటి తీర్పు వచ్చింది. ఇవన్నీ కూడా దీని కారణం ఏంటంటే రాజకీయ పార్టీలోనే కానీ సమాజం నడిపించేటటువంటి అందరూ వాళ్ళందరూ కూడా ఒక కుట్రల ద్వారా బీసీలను అణచివేసేటటువంటి ఒక అన్యాయమైనటువంటి పద్ధతుల ద్వారా మరొకసారి బీసీలకు నోటి దగ్గరకు వచ్చిన కూడు ఎగిరిపోయేటటువంటి దుస్థితి వచ్చింది. ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ కూడా జరగలేదు. మేము నిజాన్ని కూడా మేము మాత్రం కూడా ఏం చెప్తున్నామంటే జీవోల ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టము నిలబడదు అనేటటువంటి ఏదైతే ప్రాక్టీస్ ఉందో దాని ప్రకారం జీవోల ద్వారా రాదు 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 అని చెప్పినా కానీ ఈ ప్రభుత్వం మళ్ళీ జీవోల ద్వారా మన ఎలక్షన్ సిస్టమ్కు కానీ దీన్ని అమలు చేయడానికి కొరకు కానీ 42% రిజర్వేషన్ అమలు కొరకు మార్గంగా ఎంచుకుంది. అది కాదు కాదు అని చెప్పినా కానీ అది పోయింది. అంటే ప్రజానికానికి సంబంధించినటువంటి మెయిన్ అంశం మీద మీ రాజకీయాలు ఏంటిది ఇక్కడ? మా హామీ కాదు, మా లెక్క కాదు, మా పత్రం కాదు, మీరు క్రెడిట్ తీసుకొని ఎవరు అంటున్నారు? చేయాల్సి భూమిక ఏర్పడింది 92లో ఏర్పడింది. 92లో కూడా ఈ బీసీలు పార్లమెంట్ యాక్ట్ ద్వారా వచ్చింది కాబట్టి ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుపడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అప్పుడున్నటువంటి అన్ని పార్టీల బ్రాహ్మణ తెలుగులంగా ఉపయోగించుకొని కాంగ్రెస్ బీజేపీ ఏకమైపోయి ఆ రోజు న్యాయ వ్యవస్థ మీద 50% క్యాప్ అనేటటువంటిది ఈ దేశంలో కూడా మొట్టమొదటిసారిగా వచ్చింది. ఈ విషయాన్ని మొన్న జరిగినటువంటి హైకోర్టులో కూడా direct high court chief justice మీద ఈ దేశంలో కూడా అత్యున్నత స్థాయి న్యాయమూర్తి న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన స్పష్టంగా చెప్పిండు, రాజ్యాంగంలో కూడా 50% పరిమితి లేదు అని చెప్పి చీఫ్ జస్టిస్ కు డైరెక్ట్ చెప్పిండు. అంటే దీని అర్థం ఏంటిది? 50% రిజర్వేషన్ అనేటటువంటిది రాజ్యాంగంలో లేనటువంటిది ఈ హైకోర్టు ముందు దాన్ని చీఫ్ జస్టిస్ తో సహా ఎవరు కూడా దాన్ని కామెంట్ చేయలేనటువంటి పరిస్థితిని చూస్తే ఏమైతుందంటే రాజ్యాంగంలో కూడా క్యాప్ అనేటటువంటిది లేదు. క్యాప్ అనేటటువంటిది ఈ రకరకాల కుట్రల ద్వారా ఆదేశాల ద్వారా వచ్చింది తప్ప కుట్ర అనేటటువంటిది దానికి న్యాయబద్ధత మీద ప్రశ్నార్థకమైనటువంటిది వచ్చింది. కాబట్టి అంటే 92 నుంచి ఇప్పటి వరకు మేమేం చేస్తున్నామని తీసుకోండి, మాకు కావాల్సింది బీసీ రిజర్వేషన్ సాధనే తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే బీసీల మీదనే రాజకీయ పార్టీలన్నీ కూడా బతుకుతున్నప్పుడు మీరు ఎందుకు ముందుకు పోరు, మీరు ఎందుకు ముందుకు రారని చెప్పేసి ప్రశ్నిస్తూ రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఉద్యమ రీతిలో తీసుకుపోయేటటువంటి విధంగా బీసీలందరూ సంసిద్ధులు కావాలని చెప్పేసి మొత్తం ఎక్కడికక్కడ ఉద్యమ కార్యాచరణలు సొంతంగా ప్రకటించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాజ్యాంగంలో లేని అధికారాన్ని న్యాయ వ్యవస్థ చేజిక్కించుకుందనేటటువంటిది ఈ విషయం ద్వారా కూడా స్పష్టమైందని చెప్పేసి గుర్తు చేస్తూ, అదేవిధంగా మొన్నొచ్చినటువంటి హైకోర్టు తీర్పు కూడా ఏదైతుందో ఎన్నో న్యాయ ప్రశ్నలను ముందుకు తీసుకొచ్చి ఈ తీర్పు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మేము 2019లో నేను ఏదైతే ఆ రోజున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఏదైతే 34% బీసీ రిజర్వేషన్లు ఉంటే దాన్ని 18% కుదించేటటువంటి విధంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను సవాల్ చేస్తూ హైకోర్టులో తీర్పేసినప్పుడు జడ్జిమెంట్ కొరకేసినప్పుడు ఇదే హైకోర్టు ఏం చెప్పిందంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, మేము ఎట్లా ఇంటర్ఫియర్ అవుతాము అనేటటువంటి ప్రశ్న తీసుకొచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే రూల్ కూడా అంతే, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అది కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ కాబట్టి దాంట్లో ఇంటర్ఫియర్ అయ్యేటువంటి అధికారము కోర్టులకు కూడా అనేటటువంటిది నిజమైన విషయమే. ఆ వాస్తవం ఆ రోజు చెప్పింది. అదే సందర్భం అంటే రిజర్వేషన్లు తగ్గించడానికి కొరకు మీరు ఏంటిదంటే మీరు ఈ రూల్ను ఈజీగా ఆమోదం చేసుకున్నారు, మా నోట్లో పొట్ట కొట్టేసేసిండ్రు, మా పొట్ట మీద దెబ్బ కొట్టేసేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు ఇదే పరిస్థితిలో కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హైకోర్టు మేము క్లియర్గా మెన్షన్ చేసినాము, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు కొట్టేసేటటువంటి రైట్ లేదని చెప్పేసి దాదాపు 5-6 నెలలుగా దీని ముందు అవసరమైనటువంటి మేము న్యాయమైనటువంటి ఆలోచన విధానాలను ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తున్నాము. అయినా కానీ ఈ ప్రభుత్వం ఏంటిదంటే గతంలో దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ జీవన్ కొట్టడమే కాకుండా నోటిఫికేషన్ కూడా కొట్టేసింది. ఈ విధంగా కూడా న్యాయ ప్రశ్నలకు ఒకటి అవకాశం వచ్చింది. అంతేకాకుండా పిటిషనర్ల
ఏకైక ఎజెండా 42% బీసీ రిజర్వేషన్ల సాధన అనేటటువంటిది. ఈరోజు యావత్ ప్రజానికానికి నేను కోరుతున్నాను ఏంటిదంటే 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమాప్తమయ్యేదాకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా నేను అందరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏదైతే హైకోర్టు తీర్పు వచ్చిందో, హైకోర్టు తీర్పు తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశం అనేటటువంటిది మళ్ళొకసారి డోలాయమానంలో పడ్డాయని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఏకైక మార్గం ఏంటిదంటే, మొదటి నుంచి కూడా ఇది మేము చెప్తున్నాము. అయితే ఏంటిదంటే ప్రజా చైతన్యమే కానీ, రాజకీయ పార్టీల క్రీడలే కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా అగ్రకులాల చేతిలో ఉండడం కారణంగా ఈ బీసీ రిజర్వేషన్లు అనేటటువంటిది వాళ్ళ నాటకాలు, డ్రామాల ద్వారా రకరకాల దశల్లో కూడా రకరకాలుగా తెలివైన మోసాల ద్వారా ఎగిరిపోతున్నది అనేటటువంటి విషయము మనం 1987 నుంచి కూడా చూస్తున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా లేనటువంటి కొత్త కొత్త నాటకాలు ఒక్కొక్క సందర్భంలో కూడా ఒక్కొక్క అంశంని తీసుకొచ్చి ఈ బీసీ రిజర్వేషన్లను ఎగరగొట్టేటటువంటి కుయుక్తులు అన్నుతున్నారు. గతంలో ఉన్నటువంటి చైతన్యానికి ఇప్పుడున్నటువంటి చైతన్యానికి పూర్తిగా విభిన్నమైనటువంటి అంశము రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఏకోన్ముఖులై దీన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని తెలుస్తూ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటిదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చేయాల్సింది ఒకే ఒక మార్గము, రాష్ట్ర ప్రభుత్వము చేతిలో 42% రిజర్వేషన్ల సాధ్యము అనేటటువంటిది సాధ్యం కాదనేటటువంటిది కోర్టు ఉత్తర్వు ద్వారా మరొకసారి ప్రూవ్ అయిందనేటటువంటిది ఈ విషయంలో కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే
ఇంతవరకు 1987 తర్వాత ఏదైతుందో ఏ రాష్ట్రంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు కానీ అదేవిధంగా ప్రాపర్ యాక్ట్స్ కానీ ఎన్ని చేసినా కానీ ఇప్పటి వరకు కూడా కోర్టులన్నీ కూడా కొట్టేసినటువంటి విషయము మనమందరం కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నది ఏకైక ఎజెండా ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఏ సిచ్యువేషన్ అవుతుందో దాన్ని స్టేటస్ కో ద్వారా లీగల్ ప్రొసీజర్ అవుతుందో దాన్ని.